పన్నెండు జ్యోతిర్లింగాలని దర్శించుకోవాలనుకునేవారు ఇక మీదట అరుణాచలం వస్తే చాలండి. ఏంటి నమ్మరా? నిజమండి బాబు, ఆ పన్నెండు జ్యోతిర్లింగాల యొక్క నమూనాలు మన అరుణాచలంలోనే ఉన్నాయి. అరుణాచల గిరి ప్రదక్షిణలో ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల దర్శనం అయితే చేసుకోవచ్చు. చాలా మందికి ఒక డ్రీమ్ అనమాట ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం. కానీ అంత బడ్జెట్ మనం ఎఫోర్డ్ చేయలేం. అలాంటప్పుడు ఖచ్చితంగా మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు వీటిని చూడడం అస్సలు మిస్ అవ్వకండి. పన్నెండు జ్యోతిర్లింగాలు అయిన సోమనాథ్, మల్లికార్జున, మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, కేదార్నాథ్, భీమాశంకర్, కాశీ విశ్వనాథ్, త్రయంబకేశ్వరం, వైద్యనాథ్, నాగేశ్వరం, రామేశ్వరం, అలాగే కృష్ణేశ్వరం, ఇలా పన్నెండు జ్యోతిర్లింగాలు కూడా ఇక్కడే మనకి దర్శనమిస్తాయి. నేనైతే వీటిని దర్శించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి మీరు కూడా వీటిని దర్శించుకొని ఆ పరమశివుని యొక్క ఆశీస్సులను అయితే పొందండి. అరుణాచలం వెళ్ళే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఇది ఒక్కటే కాదండి, ఇంకా గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చాలా హిడెన్ సీక్రెట్స్ అయితే ఉన్నాయి. వాటన్నిటిని కూడా నేను ముందుగానే తెలుసుకొని ఇలా వీడియో రూపంలో నేను మీకు తెలియజేస్తున్నాను. సో అరుణాచలం వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూసి తెలుసుకొని ఆ ప్రదేశాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా మర్చిపోకుండా వీటిని వీక్షిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.